మై యూట్యూబ్ ఛానల్ హై మాత ఇం చుగాది పర్వద శుభాశయ ముంచే ఎంక్ కంపినీ రజాద్ యుగదా పర్బ ఆచర్సే సో ఎం చూరు కన్ఫ్యూజన్ అవును మర కన్నడ తులు చాలా కన్నడ వన్నడూ బారు అంజిన్ చాచూర్ రెజెస్ట్ அஹ் என் துளச்சானேமே பாய்ச்சம் போட்டு பண்ள்ளே ஸ்வீட் யுகாதி சேமிக்காய் பண்ள்ளேன் ரெண்டு மந்தினி சாம்பார் பக்க கேபேஜ் பல்யந்தி ஐத்த ரெசி பண்ண கன்னடல் சேமிக்க பாய்ஸ்தெசிபிர்ல

సో అతయసో పయస రెడీ మంతా రెడీ మంతా విడి మూజ కరెక్ట్ మంత్ శాండ్ ఉంది అవున దిచిబోరు అందు సో కరెక్ట్ అది గ్రిప్ అదన సరి మంత్ అంచాండ్ ఇర వీడియో

పక్కా చక్కెర బొక్క పడవే ఓ వీదు బొక్క తుప్పవే అంచెని నెక్స్ట్ పాన్ దేతేకితే తుప్పడ పుర ఫ్రై మన్ పోడు డ్రై ఫ్రూట్స్ పక్కా సేమేను తుప్పడ మన్ పోక కాయనన నేను కొద్దిగా పుస్ పురడ్ మన్ పోదాం నాకైతే సో

சோன்க சேமிக்க

నెక్స్ట్ మంత్గా దా బు ఫైన్ అడిస్ పులి ఫ్రై మన పులి ఉప్పు మస్తి ఇష్టం సేమె పైస్ ఫైన్ అయితే జిప్పు క్యాబేజ్ పల్లె పక్క వెజ్ సాంబర్ మంచిది ఒక్క స్వీట్ సేవపాయసం అంతే సో వినితే టేస్ట్ మనపుడు అయితే దుమ్ము వనస్ పనిపూడు దుమ్ము చూరు ఇల్లు మాత్రం చూడు క్లీమ్మడు ఆల్రెడీ బాజా మాత్ర ఎక్కరు ఆల్రెడీ అడిగి మంతది నాత్ర బాజా మాత్ర ఎక్కుది ఇల్లు చూరు క్లీన్ గైస్ ఒక్క తిక్క